హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే ఎస్ఎస్సి సంబంధించి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సంబంధించి స్టెనోగ్రాఫర్ నోటిఫికేషన్ అయితే పడింది. ఆల్రెడీ రాత్రే నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్ ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను. దాని గురించి డీటెయిల్స్ అనేది చూద్దాం. మొదటి పాయింట్ మేము గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ వచ్చి, ఇది ఫస్ట్ వచ్చి ఎగ్జామినేషన్ ఉంటుంది. సెకండ్ వచ్చి స్టెనోగ్రాఫర్కి సంబంధించి స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. సో నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను. సో టైపింగ్ సంబంధించి టైపింగ్ లోయరు హయ్యరు, తర్వాత స్టెనోగ్రాఫర్ లోయరు హయ్యరు చేసి పెట్టుకోండి. ఏదో ఒక జాబ్ మీకు 100% అనేది వస్తుంది. ఒకవేళ మీరు టైపింగ్ మీరు లోయర్ కాకుండా డైరెక్ట్ హయ్యర్ చేస్తానన్నా కూడా మీకు ఆప్షన్ ఉంది. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే, సారీ ఇంటర్మీడియట్ +2 12th qualification ఉంటే మీరు డైరెక్ట్ హయ్యర్ కూడా క్వాలిఫై అవ్వచ్చు. వాళ్ళు ఎస్బీ టెట్ బీటెక్ వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. వాళ్ళు కండక్ట్ చేసిన దాంట్లో మీరు ఎగ్జామ్ గవర్నమెంట్ కండక్ట్ చేసిన దాంట్లో కూడా మీరు క్వాలిఫై అయితే మీకు ఏ రోజైనా కోర్టు జాబుల్లోనో లేకపోతే ప్రెస్సల్లోనో దేనికో దానికో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా తెలుగు టైపింగ్ ఉండాలా, తెలుగు లోయర్ హైయర్ ఉండాలా, ఇంగ్లీష్ లోయర్ హైయర్ ఉండాలి టైపింగ్లో. స్టెనోగ్రాఫర్కి సంబంధించి లోయర్ హైయర్ ఉంటే సరిపోతుంది, హై స్పీడ్ మీకు పని లేదనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో సరే మీకు జాబ్ రాని రాకపోని ఖచ్చితంగా Telugu lower higher typing, English lower higher typing, short hand lower higher అనేది 100% చేసి పెట్టుకోండి. ఫ్యూచర్లో ఖచ్చితంగా మీకు ఏదో దానికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా 100% జాబ్ వస్తుంది. షార్ట్ హ్యాండ్ మాత్రం హయ్యర్ కంప్లీట్ చేస్తే మాత్రం 100% కన్ఫర్మ్ జాబ్. సో ఇప్పుడు దాని గురించి డీటెయిల్స్ అనేది చూద్దాం. ఇది ఫస్ట్ ఎగ్జామినేషను, తర్వాత స్కిల్ టెస్టు, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషను, తర్వాత మెడికల్ టెస్ట్ అనేది ప్రాసెస్. ఇది ఈ ప్రాసెస్ ప్రకారం అనేది ఉంటుందన్నమాట. సో ఇందులో డీటెయిల్స్ సంబంధించి ఆన్లైన్ డేట్కి సంబంధించి ఈరోజు ఆల్రెడీ ఆన్లైన్ డేట్ స్టార్ట్ అయిపోయింది రాత్రి నుంచే. రేపు నెల 17వ తేదీ వరకు అయితే ఆన్లైన్ డేట్ ఉంది. లాస్ట్ డేట్ వచ్చి సంబంధించి 17వ తేదీ నాటికి, ఆగస్టు 17వ తేదీ నాటికి లాస్ట్ డేటు. పేమెంట్కి సంబంధించి 18వ తేదీ వరకు పేమెంట్ అనేది చేయొచ్చు. Next date of window application from the correction payment of payment correction ఛార్జెస్కి సంబంధించి ఆగస్ట్ 27, 28వ తేదీ వరకు మీరు కరెక్షన్ అనేది చేసుకోవచ్చు. షెడ్యూల్డ్ ఎగ్జామినేషన్ సంబంధించి అక్టోబర్ నవంబర్లో మీ ఎగ్జామ్ అనేది ఉండబోతుంది అనమాట. హెల్ప్ లైన్ నెంబర్ మీరు ఏదైనా కనుక్కోవాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు అనమాట. సో ఓన్లీ ఆ నెంబర్కి ఫోన్ చేసి స్టెనోగ్రాఫరే కనుక్కోండి, అంతేకాని దానికి ఫోన్ చేసి జీడీ గురించి అడగబాకండి. నెక్స్ట్ వచ్చి మేల్ ఫీమేల్ అనేది దీనికి ఎవరైనా ఎలిజిబుల్ ఉంది. ఇందులో grade C and grade D నోటిఫికేషన్కి సంబంధించి డీటెయిల్స్ అనేది ఇచ్చాడు. ఇందులో మొత్తం vacancies, tentative vacancies there are approx 2006 vacancies అనేది ఇందులో ఇచ్చినాడు అనమాట. సో లాస్ట్ ఇయర్ అయితే 1200 సంథింగ్ ఎంత ఇచ్చాడు, ఈసారి పోయినసారి కంటే ఈసారి ఎక్కువ ఇచ్చాడు అనమాట. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ వచ్చి ఏజ్ లిమిట్కి సంబంధించి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సికి సంబంధించి 18 నుంచి 30 సంవత్సరాలు ఉండాలి. సో వీళ్ళు ఏమంటే ఆగస్టు 2, 1994 నుండి ఆగస్టు 1, 2006 మధ్యలో జన్మించిన వాళ్ళైతే, అదే బర్త్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డికి సంబంధించి 18 నుంచి 27 సంవత్సరాలు ఉంటుంది. వీళ్ళు ఆగస్టు 1, సారీ సారీ ఆగస్టు 2, 1997 నుండి ఆగస్టు 1, 2006 మధ్య బర్త్ అయిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అనమాట. మేల్, ఫీమేల్ ఎలిజిబుల్. ఇందులో ఎస్సీ, ఎస్టీలకి 5 సంవత్సరాల రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీలకి 3 ఇయర్స్ రిలాక్సేషన్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా అదే ఇక్కడ ఇచ్చింది, నేను చెప్పింది మీకు ఇక్కడ ఇచ్చినాడు. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 5, ఇంకా మామూలు అది పర్మనెంట్ స్టాఫ్ లాగా పర్మనెంట్ అనమాట అదే రిలాక్సేషన్ అనేది. నెక్స్ట్ వచ్చి క్వాలిఫికేషన్కి సంబంధించి ఖచ్చితంగా ఇక్కడ చూడండి, the candidates must have 12th standard or equivalent examination from recognized board of university on or before cut off date అని చెప్పి ఇచ్చాడనమాట. సో ఏదైతే 12th intermediate complete అయి ఉండాలి. కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా స్టెనోగ్రాఫర్ చేసి ఉండాలి. చాలామంది మేమైతే నేను చెప్తున్నా ఫ్రాంక్గా, నేను పందెం మీద చేశాను అనమాట. అంటే మీకు చెప్పాను ఆల్రెడీ, ఒక అమ్మాయి చేసిన స్టెనో సారీ టైపింగ్ అని, తన మీద కోపంతో తను చేస్తుంది నేను ఎందుకు చేయకూడదు అనే కాన్సెప్ట్తో చేశాను. అలా ఊపుతో చాలామంది మా కాలేజీ వాళ్ళు టైపింగ్ చాలామంది పాస్ అయిపోయినారు. లోయర్, హైరు, హై స్పీడు స్టెనోగ్రాఫర్లు చాలామంది అయినారనమాట. అదే ఇప్పుడు కొంతమంది TV9, sorry TV9లో కాదు, ఎన్టీవీలో కొంతమంది ప్రెస్లో పనిచేస్తున్నారు. కొంతమంది న్యూస్ పేపర్లో, ఆంధ్రజ్యోతి పేపర్లో పనిచేస్తున్నారు స్టెనోగ్రాఫర్ చేసి. సో ఇట్లా రకరకాలుగా ఏదో దాంట్లో ఇరుక్కునేస్తారు ఖచ్చితంగా మీరు కానీ స్టెనోగ్రాఫర్ చేస్తే మాత్రం. సో తెలుగులోనూ చేయాలా, ఇంగ్లీష్లోనూ చేయాలా, రెండిట్లోనూ చేయాలా, అప్పుడే మీకు జాబ్లు వస్తాయి. నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు వచ్చి 100 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. ఇందులో ఉమెన్ క్యాండిడేట్స్, ఎస్సీ, ఎస్టీలకు మరియు ఎక్స్ సర్వీస్ మ్యాను, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి సంబంధించి ఎగ్జామ్షన్ ఫీజు అనేది డబ్బులు ఏం కట్టబడలే, ఫ్రీగా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ ఎగ్జామ్ సెంటర్లకు సంబంధించి దగ్గర దగ్గరలోనే ఉంటాయి, మీరు భయపడాల్సిన పనే లేదు. చుట్టుపక్కల అక్కడక్కడ మెయిన్ మెయిన్ సిటీల్లో అంతా ఉంటాయన్నమాట. ఇక్కడ ఆల్రెడీ తెలంగాణలో పూర్తి తెలంగాణ ఉన్నాయి, ఆంధ్ర ఉన్నాయి, ఏది భయపడాల్సిన పని లేదు. సో అక్కడక్కడే ఉంటాయి. ఇక్కడ చూడండి, గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, పుదుచ్చేరి, కోయంబత్తూరు, సేలం, హైదరాబాదు, వరంగల్, తెలంగాణ అన్నీ ఇచ్చేసాడు. అన్ని సెంటర్లు దగ్గర దగ్గరలోనే ఉంటున్నాయి. ఎగ్జామ్ గురించి ఏం భయపడాల్సిన పని అయితే ఏ ఇబ్బంది లేదు. ఈ ఎగ్జామ్కి సంబంధించి జనరల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి 50 మార్కులు ఉంటాయి, 50 క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ అవేర్నెస్ జీకే సంబంధించి 50 క్వశ్చన్స్, 50 మార్క్స్. ఇంగ్లీష్కి సంబంధించి కాంప్రహెన్షన్, గ్రామరు వీటికి సంబంధించి 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్కులకు ఉంటుంది. సో 2 అవర్స్ టైం ఉంటుంది. 2 అవర్స్ 40 మినిట్స్ అనేది టైం అనేది ఇచ్చినాడు అనమాట. ఇందులో నెగిటివ్ కూడా ఉంటుంది.
నాలుగు కానీ మీరు తప్పు చేస్తే ఒక రైట్ క్వశ్చన్ ఎత్తిపోతుంది, అంటే పోతుంది అనమాట. 4 తప్పులకి ఒక రైట్ పోతుంది. ఈ క్వశ్చన్ పేపర్ అనేది ఇంగ్లీషు హిందీలో ఉంటుంది. ఇంగ్లీష్లో మీరు రాయాల్సి అనేది ఉంటుంది అనమాట. ఒకవేళ మీకు ఏం రాకపోయినా సరే మీరు ఇంగ్లీష్లో కనెక్ట్ సారీ దాన్ని ఏమంటారు కండక్ట్ చేయండి, రాయండి మీరు. ఎందుకు అని అంటే తెలుస్తుంది మీకే ఏం కథ, మీ అసలు క్వాలిఫై అవుతారా లేదా, ఎక్కడి వరకు ఉందని చెప్పి. ఇక్కడ ఇచ్చారు చూడండి, స్టెనోగ్రఫీ సంబంధించి స్కిల్ టెస్ట్ ఏ విధంగా ఉంటుందని చెప్పి. Candidates who are short listed computer based examination will be required appear skill test for stenography. So ఎవరైతే ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళు, వాళ్ళకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళని వాళ్ళు షార్ట్ లిస్ట్ తీస్తారనమాట. కట్ ఆఫ్ లిస్ట్ తీసినప్పుడు అందులో ఎవరైతే క్వాలిఫై అవుతారో అని చెప్పి ఇచ్చాడు. The candidates will be given the deductions of 10 minutes, 10 minutes English and Hindi opted candidates in the application form speed 100 words per minute. WTM అంటే words per minute for the stenographer grade C. ఇది 80 words per minute the post of stenographer and grade D the matter will have to transcribed to computer the transcription the below follows సంబంధించి. సో ఏదైతే గ్రేడ్ డి గ్రేడ్ సికి సంబంధించి 100 వర్డ్స్ పర్ మినిట్, తర్వాత గ్రేడ్ సి గ్రేడ్ డికి సంబంధించి 80 వర్డ్స్ పర్ మినిట్ అనేది మీరు టైపింగ్ చేయాలి, సారీ షార్ట్ హ్యాండ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు చెప్తారు, దాన్ని బట్టి మీరు స్కిల్ టెస్ట్ అనేది మీరు క్వాలిఫై కావాల్సి అనేది ఉంటుంది అనమాట. సో చాలా టఫ్గా ఉంటుంది. మొత్తం ఎగిరిపోయేదంతా స్టెనోగ్రాఫర్ జాబులు అంతా ఓన్లీ స్కిల్ టెస్ట్లోనే ఎత్తిపోతుంది. అందరూ ఒక్కరంటే ఒక్కడు కూడా పాస్ కాడు. సో ఎందుకంటే అంత కష్టం స్టెనోగ్రాఫర్కి సంబంధించి. ఒకవేళ క్వాలిఫై అయితే మాత్రం ఒక రేంజ్లో ఉంటాయి జాబులు. సిహెచ్ఎస్ఎల్, ఎంటీఎస్ వీటికంటే సూపర్గా ఉంటాయన్నమాట. సో మా ఫ్రెండ్ ఒకరు ఉన్నారు. సో మీకు డౌట్ అనిపిస్తే నేను జాబ్ ప్రొఫైల్ గురించి మళ్ళీ నేను ఇంకోసారి వీడియో అనేది నేను చేస్తాను. నేనైతే ఇంతవరకు తనతో మాట్లాడలేదు. ఒకసారి నేను మాట్లాడి మీకు job profile, stenographer job profile కావాలంటే మాత్రం ఖచ్చితంగా నేను మీకు పెడతాను, అదొకసారి చూసుకోండి. సో దీనికి సంబంధించి ఫస్ట్ ఎగ్జామే ఉంటుంది. ఎగ్జామ్ తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది, స్టెనోగ్రఫీ స్కిల్ టెస్ట్. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలుస్తాడు. ఫస్ట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళని షార్ట్ లిస్ట్ తీసి షార్ట్ హ్యాండ్ స్కిల్ టెస్ట్ పిలుస్తాడు. స్కిల్ టెస్ట్లో పాస్ అయిన వాళ్ళని షార్ట్ హ్యాండ్ తీసి మళ్ళీ షార్ట్ లిస్ట్ తీసి వాళ్ళని మళ్ళీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలుస్తాడు. సో ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలిచిన వాళ్ళు మ్యాక్సిమం అందరికీ జాబులు వస్తాయి. తర్వాత వచ్చి మెడికల్ టెస్ట్ అనేది మళ్ళీ లిస్ట్ తీస్తాడు. మెడికల్ లిస్ట్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది ప్రాసెస్. ఇంకా మీకు డెప్త్ కావాలి, జాబ్ ప్రొఫైల్ పూర్తిగా కావాలి అని అంటే కామెంట్ చేయండి. నేను తనతో మాట్లాడతాను. మాట్లాడిన తర్వాత మీకు తనతో ఫోన్ కాల్ మాట్లాడి మీకు రికార్డింగ్ నేను ఖచ్చితంగా యూట్యూబ్లో పెడతాను, జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది ఏం కదా అని.
సో ఈ ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దండి. ఈ జాబ్ అనే కాదు, నేను ఏదైనా సరే తెలుగులో టైపింగ్ లోయర్ హైరు, ఇంగ్లీష్లో లోయర్ హైరు, షార్ట్ హ్యాండ్ తెలుగులో లోయర్ హైరు, ఇంగ్లీష్లో short hand lower higher. So ఖచ్చితంగా చేయాలి. ఇవి కానీ చేసి పెట్టుకుంటే మీరు జాబ్కు ప్రయత్నించాల్సిన పనిలే, మీకోసం పరిగెత్తుకుంటూ వస్తారు ప్రెస్ వాళ్ళు. రా జాయిన్ అవ్వు తమ్ముడు, జాయిన్ అవ్వు సిస్టర్ అని చెప్పి మీకోసమే వస్తారు వాళ్ళు. సో అలా ఉంటాయి అన్నమాట. అంత కొన్ని కష్టం స్టెనోగ్రాఫర్ పాస్ అవ్వడం. పాస్ అయితే మాత్రం మీ అదృష్టం. సో అదొకటి గుర్తుపెట్టుకొని బాగా ప్రిపేర్ అవ్వండి. ఈ ఎగ్జామ్ కూడా బాగా అనేది రాయండి అనమాట. సో ఇది దీనికి సంబంధించి ఇందులో ఏమైనా మీకు డౌట్ ఉంటే సో మళ్ళీ అడగండి. స్టెనోగ్రాఫర్కి సంబంధించి ఎలా స్కిల్ టెస్ట్ ఉంటుంది అనేది కూడా మీకు నేను ఖచ్చితంగా చెప్తాను, మీకు కనుక్కొని మళ్ళీ ఇంకోసారి కూడా. So thank you so much. జై హింద్.